మే 9 అంటేనే కల్కి మూవీ రిలీజ్ అవ్వాల్సిన రోజు. కానీ ఏమైంది? ఈ పాటికే kalki 2898 ad వచ్చి ఉండాలి. ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీగా టాలీవుడ్ నుంచి ఓ భారీ బ్లాక్ బస్టర్ దుమ్ము దులిపి ఉండాలి. అలా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ ని షేక్ అయి ఉండాలి. కానీ అలా జరగలేదు. మహాభారత యుద్ధం నుంచి మరో 800 ఏళ్ల తర్వాత జనం ఎలా ఉంటారో చూపించబోయే విచిత్ర ప్రయాణమే కల్కి. అలాంటి ఈ మూవీ రావాల్సిన రోజు రాలేదు. సెంటిమెంటల్ గా ఈ ముహూర్తం ఎంత గొప్పదో తెలియాలంటే గతంలో ఈ రోజుకున్న ఘనకీర్తి మీరు తెలుసుకోవాల్సిందే.
రెబల్ స్టార్ Prabhas కల్కి అవతారం, అలానే భైరవ ఇలా రెండు పాత్రల్లో కనిపించిందట. ఇక దీపికా పడుకునే, దిశా పఠాని దేవకన్యలుగా, వారియర్లుగా దాడి చేయడం, అన్నింటికీ తోడు బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా కనిపించబోతుండడం. వేల సంవత్సరాల క్రితం జరిగిన మహాభారత యుద్ధం నుంచి, మొత్తంగా వేల సంవత్సరాల క్రితం నుంచి జరిగిన మహాభారత యుద్ధం నుంచి మొదలు పెడితే 2898 సంవత్సరం వరకు కూడా మన ప్రపంచం ఎలా మారిందో చూపించబోయే సినిమా kalki 2898 ad. అన్నీ సవ్యంగా జరుగుంటే ఈ పాటికి కల్కి ప్రభంజనం ప్రపంచవ్యాప్తంగా జరుగుండేది. కల్కి ప్రొడ్యూసర్ అశ్విని దత్కి మే 9 అంటేనే సెంటిమెంట్. జగదేకవీరుడు అతిలోక సుందరి, మహానటి లాంటి బ్లాక్ బస్టర్లు మే 9కి వచ్చి వండర్స్ చేశాయి. అందుకే kalki 2898 ad మూవీని కూడా మే 9కి విడుదల చేయాలనుకున్నారు. కానీ జూన్ 27కి వాయిదా వేశారు. కారణం, ఎన్నికల హడావిడి వల్ల పాన్ ఇండియా లెవెల్లో వసూళ్ల మీద ప్రభావం ఉండొచ్చు. అసలే పాన్ వరల్డ్ మూవీగా వస్తున్న ఈ మూవీకి మన ఇండియన్ మార్కెట్ వసూళ్లు చాలా ముఖ్యం. ఏదైనా వెంకటేష్ హిట్ మూవీ ప్రేమించుకుందాన్రా, నాగ్ హిట్ మూవీ సంతోషంతో పాటు మెగాస్టార్ కెరీర్లో రెండు క్లాసికల్ హిట్స్ అయిన గ్యాంగ్ లీడర్, జగదేకవీరుడు అతిలోక సుందరి లాంటివి మే 9నే వచ్చి సినీ సునామీ క్రియేట్ చేశాయి. అతి తక్కువ సక్సెస్ రేటు ఉన్న ఇండస్ట్రీ కాబట్టే సినీ పరిశ్రమలో లక్ కలిసి వచ్చే ప్రతి సెంటిమెంట్ మీద నమ్మకాలు ఎక్కువ. అలా చూస్తే మే 9న కల్కి రావాలి. ఎన్నో హిట్లకు, క్లాసిక్స్కి కలిసి వచ్చిన ముహూర్తాన్ని కల్కి టీం కేవలం ఎన్నికల వేడి వల్లే వదులుకుంది. లేదంటే బాహుబలిని మించే ప్రభంజనం ఈ పాటికే బాక్స్ ఆఫీసులో కనిపించేది.